Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు మిత్రులారా? మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు, అలాగే ఇందులో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే apset అనేటువంటి ఈ యొక్క ఎలిజిబిలిటీ టెస్ట్ మీరు రాయడానికి ట్రై చేయండి. ఇది పీజీలో ఒకవేళ మీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంఏ, ఎంఎస్సి, ఎంకామ్, అదర్ ఏదైనా కానీ ఎంఎల్ఐసి కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, మీకు 55% ఉండాలి. ఒకవేళ మీరు బీసీ, ఓబీసీ లేదా ఎస్సీ, ఎస్టీ తదితర వర్గాలకు చెందినటువంటి వారైతే మీకు 50% ఉన్నా కూడా సరిపోతుందండి. మీరు ఏదైనా పిహెచ్డి చేయాలి అన్నా, లేకపోతే వివిధ ల్యాబ్స్లో ఏదైనా ఎక్కడైనా కానీ మీరు పిహెచ్డి చేయొచ్చు. మీరు డిగ్రీ కాలేజెస్ ఏపీపీఎస్సి ద్వారా డిఎల్లో రాయడానికి కూడా ఇది అవకాశాన్ని కల్పిస్తుంది. సాధారణంగా ఇది ugc net లేదా సిఎస్ఐఆర్ నెట్కు అనుబంధంగా ఇది రాష్ట్రాలు రిలీజ్ చేసేటువంటి ఎగ్జామ్ అన్నమాట అండి, ఎలిజిబిలిటీ టెస్ట్. అయితే దీని ద్వారా ఎటువంటి ఫెలోషిప్ అయితే మాత్రం ఇవ్వరు, ఎటువంటి ఆర్థిక సహాయ సహకారాలు తోడ్పాటు ఉండదు. కానీ పిహెచ్డి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వివిధ విశ్వవిద్యాలయాలలో త్వరలో రానున్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అప్లై చేయడానికి కూడా మీరు apset కానీ, ugc net కానీ, సిఎస్ఐఆర్ నెట్ కానీ క్వాలిఫై అయ్యి ఉండాలండి. అయితే దీనికి సంబంధించినటువంటి వివరాలు ఏంటి అంటే సుమారుగా ఒక 30కి పైగా సబ్జెక్టుల్లో మీరు రాయొచ్చు. అప్లై చేసే ప్రాసెస్ అంతా కూడా ఆన్లైనే. దీనికి సంబంధించినటువంటి హోమ్ పేజ్ అయితే ఈ యొక్క లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఇలా ఇవ్వడం జరిగింది. ఇందులో రెండు పేపర్లు ఉంటాయండి. జనరల్ పేపర్ ఒకటి ఉంటుంది, సబ్జెక్ట్ పేపర్ అయితే ఒకటి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు స్క్రీన్ మీద apset 2025 notification 31 December release అయింది. Commencement of submission of online application Jan 9th నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చి మీకు ఫిబ్రవరి 9వ తారీఖు లోపల కూడా మీరు అప్లై చేయొచ్చు. తర్వాత last date with late fee 2000 plus registration fee అయితే ఫిబ్రవరి 25లోగా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు లేట్ ఫీ 5000 కనుక కడతాను అంటే మార్చి 5 లోపల కూడా మీరు అప్లై చేయొచ్చు. అయితే మార్చి 19 నుంచి మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ కాలం పెడతారు. తర్వాత డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చి మార్చి నెల 28, 29. ఒకవేళ మీరు డిఎస్సి ఆస్పిరెంట్ అయ్యుండి ఇప్పటికే మీరు పీజీ కంప్లీట్ చేసి స్కూల్ అసిస్టెంట్ వారికి ఒకవేళ మీరు ప్రిపేర్ అవుతూ ఉంటే కనుక డెఫినెట్గా మీరు ఎగ్జామ్ రాయండి. ఎందుకంటే ఇటు తెలుగులో కానీ, సోషల్ స్టడీస్లో కానీ, మ్యాథమెటిక్స్ కానీ, ఫిజికల్ సైన్స్లో కానీ మీరు పీజీ చేసుంటే మీరు దీనికి అపీర్ అవ్వడం ద్వారా కూడా మీరు అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఇక్కడ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంటర్మీడియట్ సిలబస్ దాకా చదువుతారు. మీరు గతంలో చదివినటువంటి డిగ్రీ ఇవంతా కూడా మీకు కొద్ది గొప్ప సబ్జెక్ట్ ఉండే ఉంటుంది. ఒకవేళ మీరు కార్పొరేట్ కాలేజెస్లో పనిచేస్తూ ఉంటే, లేదా డిగ్రీ కాలేజెస్లో పనిచేస్తూ ఉంటే, లేదా పార్ట్ టైం ఫ్యాకల్టీగా మీరు వర్క్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి సబ్జెక్ట్తో దీన్ని గట్టెక్కించవచ్చు. అంటే ఈ apset ఎగ్జామ్ 100కి 100 మార్కులు రావాలని ఉండదు, కానీ ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారంగా దీన్ని ఎలిజిబిలిటీ అనేది నిర్ణయిస్తారు.
అతి త్వరలోనే అసిస్టెంట్ ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ జరగబోతుంది. దానికి లోకేష్ గారు కూడా మరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సుమారుగా ఒక 3000కు పైచిలుకు పోస్టులు ఉండొచ్చు అని అంటున్నారు. ఇప్పటికే 2 సార్లు అసిస్టెంట్ ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ పడి రద్దయినటువంటి నేపథ్యంలో APSET ఇవ్వడం ఖచ్చితంగా మరోమారు ఈ APSET ముందుకు వస్తుంది అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ రిక్రూట్మెంట్కు, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వివిధ యూనివర్సిటీస్లో assistant professor, associate and professor రిక్రూట్మెంట్కి జెండా ఊపినట్టేనండి. కాబట్టి ఒకవేళ మీలో డిఎస్సి ఆస్పిరెంట్స్ కానీ లేదా పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఎవరైనా ప్రిపేర్ అవుతున్నటువంటి వారు కానీ ఉన్నట్లయితే మీరు దీనిని మీద ఒక కన్నేయండి, ఖచ్చితంగా మంచిది. ఇక సిలబస్లోకి వెళ్తే ఇక్కడ పేపర్లో ఏముంటాయంటే చూడండి, ఇది ఫస్ట్ పేపర్ అండి. సబ్జెక్టు ఏంటి అంటే general paper on teaching and research aptitude. Syllabus వచ్చి పేపర్ 1 అని అంటున్నాము. ఇందులో ఇక్కడ యూనిట్స్ వైజ్గా ఇచ్చాడు చూడండి. టీచింగ్ యాప్టిట్యూడ్ అంటే what is teaching concept, objectives అవి, తర్వాత ఫ్యాక్టర్స్ ఎఫెక్టింగ్ టీచర్ రిలేటెడ్, తర్వాత మెథడ్స్ ఆఫ్ టీచింగ్ ఇన్స్టిట్యూషన్, ఇవి చూడొచ్చు. తర్వాత రెండవ యూనిట్లోకి వచ్చి రీసెర్చ్ యాప్టిట్యూడ్ అనమాట అండి. అంటే పరిశోధన అభిరుచి ఎలా ఉంది అన్నది ఇందులో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి ఆన్సర్ చేయగలిగిన విధంగానే ఉంటాయండి. తర్వాత యూనిట్ 3లో కాంప్రహెన్షన్ ఇస్తాడు, అంటే ఒక ప్యాసేజ్ ఇచ్చి దాని మీద కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారు. యూనిట్ 4 కమ్యూనికేషన్ ఉంటుంది. అంటే కమ్యూనికేషన్ అంటే ఏంటి, సమాచారాన్ని మనం ఎలా వినియోగించుకోవచ్చు అనేటువంటిది. అంటే పిహెచ్డి చేస్తున్నప్పుడు పరిశోధన విధానంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక పరిశోధన చేస్తున్నప్పుడు ఏం కావాలి అన్నదంతా కూడా ఈ పేపర్ ద్వారా టెస్ట్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఫిఫ్త్ యూనిట్కి వచ్చేటప్పటికి మ్యాథమెటికల్ రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్. ఇందులో types of reasoning, number series ఇవన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఈ యూనిట్ కాస్తంత చాలా వరకు పనికొస్తుంది. తర్వాత యూనిట్ 6 చూడండి, లాజికల్ రీజనింగ్ అనమాట. ఇందులో understanding structures, analogues, Venn diagrams and Indian logic ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత సెవెంత్ యూనిట్లోకి వచ్చేటప్పటికి మీకు డేటా ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది. ఇది కూడా ఏపీపీఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి, ఇటు డిఎల్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు, ఇతరత్ర గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యే వారికి కూడా వెరీ ఫెమిలియర్ కాన్సెప్ట్ ఇది డేటా ఇంటర్ప్రిటేషన్. ఇటీవల కాలంలో ఈ డిఎస్సి సైకాలజీలో కూడా చూడండి, స్టాటిస్టిక్స్ అక్కడ అడిగారు కదా, అందులో కూడా కొంత ఏరియా ఇందులో కవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. తర్వాత information and communication technology, it is also very familiar to DSC candidates and TET aspirants. ICT మీద లాస్ట్ టెట్లో కూడా చాలా క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. కాబట్టి ఈ బిట్స్ అన్ని కూడా జనరల్గా ఉంటాయి అనమాట అండి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, కంప్యూటర్ నాలెడ్జ్ మీద what are the programs, computer generations వీటి మీద ఉంటాయి. తర్వాత కొంచెం ముందుకు వెళ్తే people development and environment 9th unit అండి. ఇది కూడా జనరల్ టాపిక్కే. తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ సిస్టమ్, ప్రజెంట్ ఉన్నటువంటి సిస్టమ్ ఏంటి అని అడుగుతూ ఉన్నారు. తర్వాత NEP 2020 మీద కూడా బిట్స్ ఉంటాయి. అంటే డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఇందులో చాలా అంశాలు చాలా ఈజీగా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, నోట్లో ఇచ్చాడు చూడండి, 5 questions and each carrying 2 marks are to be set from each module. ఒక్కొక్క మాడ్యూల్ నుంచి ఉన్నటువంటి 5 ప్రశ్నలు. తర్వాత whenever graphical and pictorial questions are set for sight and candidates, a passage followed by the equal number of questions and weightage to be set for visual impaired candidates. ఓకేనండి. అయితే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సిలబస్లో మెన్షన్ చేసిన దాంట్లో ప్రధానంగా ugc net అయినా apset అయినా which is the deciding అంటే కనుక ఫస్ట్ పేపరే డిసైడింగ్ అండి. ఎందుకంటే ఎవరి సబ్జెక్ట్ మేరకు వారి దగ్గర పరిజ్ఞానం ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ పేపర్ క్వాలిఫై అయితేనే సెకండ్ పేపర్ వాల్యుయేషన్ చేస్తాడు. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. దీనికి సంబంధించి టాటా మెగ్రాహిల్ బుక్ మార్కెట్లో ఉంది. మీరు అమెజాన్లో కూడా బుక్ను మీరు కొనుగోలు చేయొచ్చు. తర్వాత ప్రాగ్మా పబ్లికేషన్ బుక్ కూడా ఉంటుంది. తర్వాత ఇది బోత్ మీడియా అంటే తెలుగు అండ్ ఇంగ్లీష్లో కూడా ఉంటుంది ఏపీ సెట్ కాబట్టి. అదే మన ugc net అయితే మాత్రం ఓన్లీ ఇంగ్లీష్ అండ్ హిందీలోనే ఉంటుంది, తెలుగు వెర్షన్ అయితే లేదు. తెలుగు సబ్జెక్ట్ వారు, తెలుగు సాహిత్యం వారు అయితే రాసుకోవచ్చు. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి. పీజీ క్వాలిఫై ఉండాలి, 55% ఇవి ఉండాలి, మొత్తం డేటా అంతా ఉంటుంది. ఒకవేళ రిజర్వేషన్ కేటగిరీ అయితే ఎంత ఉంది. తర్వాత అప్లికేషన్ ఆఫ్ ఫీ పేమెంట్ చూడండి, ఇక్కడ ఓపెన్ కేటగిరీకి అయితే 1600 ఫీజు అండి, అండ్ కన్వీనియన్స్ ఛార్జెస్ అని ఉంటుంది. తర్వాత బీసీ ఏబిసిడిఈ తర్వాత ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి అయితే 1300, ఎస్సీ ఎస్టీ అండ్ పీడబ్ల్యూడి వీరికి అయితే 900 అండి. ఫీజు అయితే మాత్రం కొంచెం ఎక్కువనే చెప్పాలి. ఖచ్చితంగా 1600 ఫీజు పెట్టడం అన్నది అంత ఆమోదయోగ్యమేమి కాదండి. అయితే ఇటీవల కాలంలో ఈ ఎలిజిబిలిటీ ఎగ్జామ్స్ ఫీజులు అన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ugc net తర్వాత సిఎస్ఐఆర్ నెట్, సీటెట్ ఇలాంటి వాటి ఫీజులు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి. తర్వాత మీ దగ్గర ఒక ఫోటోగ్రాఫ్ ఉండాలి విత్ సిగ్నేచర్, క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, డేటా అంతా ఉంటుంది. అయితే అప్లికేషన్ లింక్ ఇంకా కూడా యాక్టివేట్ కాలేదు, 9th తర్వాత ఇది యాక్టివేట్ అవుతుంది. ఈలోగా ఒకవేళ అప్లై చేయాలి అనేటువంటి ఉద్దేశం ఉన్నట్లయితే సబ్జెక్ట్ పరంగా మనం ఢీ కొనగలం పర్వాలేదు అనుకున్నా, లేదా భవిష్యత్తులో మనం పిహెచ్డి జాయిన్ అవ్వచ్చు అనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వారు, అంటే ఇక్కడ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు చాలామంది నెట్ set క్వాలిఫై అయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు డిఎస్సి రాసేటువంటి వాళ్ళల్లో. అలా కాకుండా ఇక్కడ పీజీ అయినటువంటి వాళ్ళు ఉంటే దీన్ని మీరు రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి సెర్చ్ చేయండి, ఏమీ లేదు గూగుల్లోకి వెళ్ళి apset అని టైప్ చేయండి, ఈ లింక్ అయితే వచ్చేస్తుంది. apset.nat.in అనేటువంటిది వస్తుంది. సరేనండి, మరి దీనికి ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉన్నట్లయితే ఒకవేళ మా బుక్స్ ఏమేమి చదవాలనేటువంటిది తర్వాత వీడియోలో నేను మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. అప్లై చేయడానికి ట్రై చేయండి. సదా మీ విజయాన్ని కోరుకుంటూ I wish you all the best. Thank you.